హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నాకైతే ఈ మధ్యలో అయితే హెల్త్ అయితే బాగాలేదు. మొన్న సంవత్సరం కింద కూడా కిడ్నీ సర్జరీ అయితే అయ్యింది. కిడ్నీ స్టోన్ వచ్చేసి అయితే ట్వంటీ ఎంఎం అయింది ఉంది. అప్పుడు కూడా సర్జరీ చేయించుకున్నా. కానీ మళ్ళీ ఇప్పుడు అయితే ఒక సర్జరీ చేయించుకోవాలి అని అంటున్నారు. నిజంగా మా ఫ్యామిలీ లాగా మీరు కూడా ఏం సర్జరీ అక్క, ఏం కాదులే, బాధపడకు అని చాలామంది కామెంట్లు అయితే పెడుతున్నారు. నిజంగా అందరికీ thank you so much. అందరికైతే నా సబ్స్క్రైబర్స్ మొత్తం నా గురించి ఆలోచించి కామెంట్లు పెట్టే అందరికైతే నిజంగా thank you అండి అందరికీ. ఈ సర్జరీ అయితే నన్ను అయితే ఒక సంవత్సరం కిందనైతే చేయించుకోమన్నారు. కానీ ఇక పిల్లల వల్ల ఆగిపోయిన, అట్లనే కొంచెం డబ్బుల ఇబ్బంది వల్ల కూడా ఆగిపోయిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడైతే రేపే సర్జరీ, రేపైతే రెండు గంటలకైతే సర్జరీ చేస్తా అన్నారు. ఇంకా ఇప్పుడైతే వెళ్ళినాం. ఈరోజైతే ఉదయం అయితే హాస్పిటల్కి వెళ్ళి అక్కడనైతే టెస్టులు అయితే చేయించుకున్నాం. అన్నీ నార్మల్గా వచ్చినాయి. మళ్ళీ ఎక్స్రే తీయించారు, ఎక్స్రే కూడా మంచిగా ఉంది. స్కానింగ్ అయితే ఒక వారం రోజుల కిందనే చేయించినాం మేము. స్కానింగ్లోనే గాలి బ్లాడర్లో స్టోను మళ్ళీ కంతిలాగా తయారయ్యిందంట. అందుకోసం మీరు ఇమీడియట్గా అసలుకి ఆపరేషన్ అయితే చేయించుకోవాలి అని అనేసరికి నాకైతే మస్తు భయం వేసింది. ఎందుకంటే సర్జరీ చేయించుకొని, కిడ్నీ సర్జరీ చేయించుకొని ఒక సంవత్సరం కూడా కాలేదు, మళ్ళీ ఎమ్మటే చేతిలో రాయింది కంతుంది అనేసరికి మస్తు భయం వేసింది. అసలుకి ఏడవని రోజు అంటూ లేనే లేదు అసలుకి. అందుకనే చెల్లెకాడికి పోవడానికి కూడా నాకైతే కుదరలేదు. ఇంకా ఆపరేషన్ చేసుకుందాం అనుకున్న మళ్ళీ పిల్లల చదువు ఆగమవుతట్టుంది, మళ్ళీ ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉన్నారు, అందుకనే ఇక చేయించుకోలేకపోయినా నేనైతే. ఇక ఎప్పుడు ఎట్లాగూ దసరాకు హాలిడేస్ అయితే ఇస్తున్నారు కదా, అంతలోపు చేయించుకొని అప్పటిలోపు మళ్ళీ లేచి వాళ్ళ వంట చేసి పెట్టాలి కదా, అందుకోసం అయితే ఇక ఇప్పుడైతే చేయించుకుంటున్నా. రేపైతే రెండు గంటలకైతే సర్జరీ ఉంటుంది. మా ఫ్యామిలీ లాగా మా గురించి ఆలోచించి అసలు అంత మంచి కామెంట్లు పెడుతురంటే నిజంగా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఒకసారి thank you so much. నిజంగా నాకైతే సర్జరీ చేయించుకుందాం అంటే మస్తు బాధ అవుతుంది. ఎందుకంటే కిడ్నీ సర్జరీ అయినప్పుడే అసలు నేనైతే తట్టుకోలేకపోయినా. బాగా వామిటింగ్స్ కావడం, బాగా పెయిన్ రావడం, మత్తు. అసలు నాకు సర్జరీ అయినప్పుడు ఇగో ఎన్ని పూసకైతే ఇంజెక్షన్ చేస్తారు కదా, మత్తు ఇంజెక్షను, ఇప్పటి వరకు నాకైతే చాలా నొప్పి లేస్తుంది అసలుకి. నాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. అందుకనే మీరు కూడా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళైనా కానీ వాటర్ అయితే బాగా తాగండి. మళ్ళీ గాల్ బ్లాడర్లో స్టోన్ వచ్చిందంటే అదైతే అస్సలు తగ్గదంట.
మీరు కూడా అప్పుడప్పుడు వెళ్తుండండి, బాడీ చెకప్ చేయించుకోవాలి. ఎందుకంటే తినే ఫుడ్ కూడా మంచిగా ఉండట్లేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళి హెల్త్ చెకప్ అయితే కనీసం ఆరు నెలలకు ఒకసారైనా చేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మరి నాకైతే మస్తు భయం వేస్తుంది, ఎట్లుంటునో ఏమో. రేపైతే ఈ రోజు నైట్ అయితే ఇట్లా మాట్లాడుతున్నా, కానీ రేపైతే ఎట్లుంటుందో, చేదంటే గుండె దగ్గర ఉంటుంది కదా, అందుకని నాకైతే మస్తు టెన్షన్ అవుతుంది. అసలుకి అన్నం కూడా తినాలనిపిస్తలేదు, ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. ధైర్యం చెప్పే వాళ్ళు కూడా ఎవరు లేరు. అయ్యో ఏం చేయాలో ఏమో అసలుకి నాకైతే మైండ్ అసలు పని చేయట్లేదు. చిన్న చిన్న పిల్లలు అయిపోయారు, వాళ్ళకు వంట చేయడానికి పిల్లలైతే మస్తు బాధపడుతున్నారు. అసలుకి ఈ రోజు అయితే నేను ఇక్కడ వదిలేసి వెళ్ళిన ముగ్గురు పిల్లలు నేను వచ్చేసరికి ఎదురు చూసుకుంటూ వర్షం వస్తున్నా కానీ అట్లనే చూస్తుర్రు. అసలు ఎట్లనో ఏమో, ఎట్లా ఉంటుందో ఏమో నా పరిస్థితి అయితే. ఇలాంటి పరిస్థితి ఎవరికైనా రావద్దు, అసలు మాకు ఎట్లెందుకు జరుగుతుందో ఏమో. చెల్లెకు కూడా పరిస్థితి బాగలేదు, అట్లా కూడా మస్తు బాధ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక మా చిన్నోనికి అయితే ఏడుపు వస్తుంది నేను చెప్తుంటేనైతే. నిజంగా నాకు కనీసానికి ఇక్కడ బ్లడ్ తీస్తుంటేనే మా అనిగాడైతే టెస్టులకి అసలుకి తీయొద్దంటే తీయొద్దు, తీయొద్దంటే తీయొద్దు అని అసలు గొడవ పెట్టుకుంటున్నారు వాళ్ళతో. నిజంగా మా అనిగానికి జాలి గుణం అసలుకి. ఏడుస్తున్నావా? ఏడుస్తున్నావా నాని? ఏం కాదులే, చిన్న సర్జరీనేగా,
ఈరోజు.
వీడుంటా అది ఉండవే అది. మీ డాడీ ఉండుగా నీకు, ఏడవద్దు సరేనా? నిజంగా రేపు కూడా ఏడ్చావుగా, ఏడవద్దు నాన్న, ధైర్యంగా ఉండాలి ఎప్పుడైనా. ఓకే ఫ్రెండ్స్, మరి నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఏం సర్జరీ ఏం సర్జరీ అని అడుగుతున్నారు కదా, అసలుకి నేనైతే ఫస్ట్ సారి చూయించుకున్నప్పుడు అయితే చేతిలో ఓన్లీ రాయే ఉన్నది, అది కూడా త్రీ పాయింట్ త్రీనే ఉంది అని చెప్పిర్రు. రాయేగా ఏముందిలే అని అట్లనే పనికి వెళ్ళిన, ఆ ఎండాకాలం మొత్తం వెళ్ళిన. మళ్ళీ ఇక నేనైతే చూయించుకోలేదు ఐదారు నెలల వరకు. ఇక మళ్ళీ మొన్న ఎట్లుంటుందా అని అత్తమ్మతోనైతే నేను మా అత్తమ్మ అమ్మమ్మ అంట కదా, అమ్మమ్మతోనైతే హాస్పిటల్కి వెళ్ళినామని తీసుకుపోయినా. ఎందుకైనా మంచిది ఒక్కసారి అయితే స్కానింగ్ తీయించుకుంటా అని అమ్మమ్మ చూయించుకునే డాక్టర్తోనే, సార్ నేను కూడా ఒక స్కానింగ్ చేయించుకుంటా రాయరా అని అంటే రాసిర్రు. అయితే పోయి చేయించుకున్న తర్వాత కంతి కూడా వచ్చింది అని అనేసరికి నాకైతే మస్తు భయం అయింది. ఇక త్రీ పాయింట్ త్రీ ఉందన్నా కానీ అప్పుడు సర్జరీ ఖచ్చితంగా చేయించుకోవాలంటే స్టోనేగా అని నేను నిర్లక్ష్యం చేసిన. కానీ నాలాగా మీరు కూడా ఎవ్వరు చేయొద్దు. ఏదైనా డాక్టర్ చెప్పింది ఖచ్చితంగా వినాలి. వినకుండా ఇగో నా పరిస్థితి ఈడికయింది. అన్నం తినాలంటే అసలు అరగడం లేదు అసలు నిజంగా. నేను ఈరోజు ఉదయం అన్నం తిన్నా అంటే రేపటి వరకు అట్లనే ఉంటుంది. మస్తు ఇబ్బంది అవుతుంది అసలుకి, స్టమక్ పెయిన్ అసలుకి ఎంత ఇబ్బంది అవుతుందో అసలు. నా అది చేతిలో రాయి ఉన్న వాళ్ళకే, రాయి కాదు మళ్ళీ కంతి అండ్ రాయి రెండు, అందువల్ల నాకైతే మస్తు ఇబ్బంది అయింది. ఓకే ఫ్రెండ్స్, మరి మీలో ఎవరికైనా మరి గాలి బ్లాడర్లో స్టోన్ ఉంటే మాత్రం ఇలా అయితే నిర్లక్ష్యం చేయకండి. గాలి గాలి బ్లాడర్లో స్టోన్ వచ్చిందంటే ఖచ్చితంగా సర్జరీని అంట. ఇక అవి పడిపోయే అవకాశాలు ఉండవు. కిడ్నీ కిడ్నీ స్టోన్స్ వస్తే పడిపోతాయంట వాటర్ బాగా తీసుకుంటే. కానీ ఈ చేతుల రాయి వస్తే మాత్రం పోతుందిలే, వాటర్ తీసుకుంటే పోతుందిలే అని అనుకోవద్దు. ఖచ్చితంగా సర్జరీ అయితే చేయించుకోవాలి. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది అసలు, ఆయాసం రావడం, కడుపు టైట్గా కావడం, నాకైతే చాలా ఇబ్బంది అయింది. ఇంకా రేపైతే సర్జరీ ఉంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకైతే రమ్మన్నాడు సార్. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తాడు అన్నట్టు ఆ సారు. మళ్ళీ వచ్చేసరికి రెండు అయిద్దంట. ఇక రెండింటికి అయితే సర్జరీ చేస్తా. ఉదయం ఏడున్నర వరకే ఇడ్లీ ఇడ్లీ అన్నా తినాలి, లేకపోతే బ్రెడ్ అండ్ చాయ్, లేకపోతే పాలు ఏదన్నా ఒకటి తీసుకోవాలి. అంతవరకు దాకా అన్నం కానీ నీళ్ళు కూడా తాగొద్దంట. మళ్ళీగా రేపు రెండు గంటల కంటే మూడు అయిద్దొచ్చు హాస్పిటల్ చేసేసరికి, హాస్పిటల్లో సర్జరీ అయ్యేసరికి. అందుకనే నాకైతే అమ్మో నిజంగా నిజంగా చెప్తున్నా కానీ మస్తు భయం వేస్తుంది. ఎట్లయితుందో ఏమో ఎట్లయితుందో ఏమో, ఒకటి బొంగనే ఒకటి ఒకటి బొంగనే ఒకటి వస్తున్నాయి అసలుకి. ఏందో అసలుకి నాకైతే అర్థమే కావట్లేదు అసలుకి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేం చేస్తున్నారు? మీరు ఏమైనా సలహాలు ఇచ్చే వాళ్ళు ఉంటే ఏదైనా ఇవ్వండి నాకు. ఎందుకంటే నేను మెడిసిన్ వాడితే తగ్గుద్దా అని అడిగినా కానీ తగ్గదని చెప్పిర్రు. కొంతమంది అంటున్నారు చెట్టు తాగాలి, ఇది తాగాలి, అది తాగాలి అని. కానీ నేను చెట్టు తాగే ప్రయత్నం అయితే పసరు, చెట్ల పసరు తాగాలని అన్నారు. కానీ నేను నేనైతే ఆ ప్రయత్నం అయితే చేయలేదు. మరి చెట్ల పసరు కూడా మంచిదే అని అంటారు. మీకు ఏదైనా తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. సర్జరీ అయినాక గాలి బ్లాడరు సర్జరీ అయినాక మరి ఎలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో నాకైతే తెలియదు. మరి మీకేమైనా తెలిసి ఉంటే, ఏది తినొద్దు ఏది తినొద్దు ఏది తినాలి అని తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక మా అనియానికి అయితే నిద్ర వస్తుంది. ఇక నిద్ర వస్తుందా? మెయిన్ ముఖ్యం ఇక అసలు ఆగట్లేడు ఇక. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.
లేట్ అయింది వచ్చేకాడికి.
చివరి వరకు నా వీడియోని చూసినందుకైతే అందరికీ thank you thank you thank you so much. Bye మరి, thank you so much అండి ఇంతవరకు నా వీడియో చూసినందుకు.